శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -73 ధర్మకాండ ప్రేతకల్పం క్రిందటి తర్వాయి భాగం. బ్రహ్మ, విష్ణు, రుద్ర, యమ ప్రేతాలకై వేరువేరుగా పంచరత్నయుక్త కుంభాలను సిద్ధం చేసి ఉంచాలి. అలాగే విడివిడిగా వస్త్రాలను, యజ్ఞోపవీతాలను, ముద్రలను ప్రదానం చేయాలి. దేవతల మంత్రాలను చదువుతూ వారిని పూజించాలి, జపం చేయాలి. తరువాత దేవత నిమిత్తమై యథావిధిగా 5 శ్రాద్ధాలను పెట్టాలి. తరువాత శంఖం లేదా తామ్ర లేదా మట్టి పాత్రతో సర్వౌషధ సమన్విత తిలోదకాన్ని తీసుకొని 5 పీఠాల వద్ద ఉంచాలి. పక్షీంద్ర ఆసనం, పాదుక, ఛత్రము, ఉంగరం, కమండలము, పాత్ర, భోజన పదార్థాలు, వస్త్రము ఈ 8ంటిని పదాలంటారు. వీటి దానమే పదదానము. వీటితో పాటు బంగారంతో దక్షిణ తిలలతో నిండిన రాగి పాత్రను ముఖ్య బ్రాహ్మణునికి దానమివ్వాలి. ఋగ్వేద పారంగతుడైన బ్రాహ్మణునికి పచ్చటి పంటతోనున్న భూమిని, యజుర్వేద నిష్ఠాతుడైన విపుర్నికి పాలిచ్చే ఆవుని, సామవేద పారంగతుడైన పాడగలిగిన బ్రాహ్మణిలో శివుని ఊహించుకొని ఆయనకి స్వర్ణాన్ని, యమునుద్దేశించి తేలలను, ఇనుమును, దక్షిణను ఇవ్వాలి. సర్వౌషధి సమన్వితమైన కుశల ద్వారా నిర్మితమైన ప్రేత ప్రతిమను కృష్ణాజనం పరచి దానిపై పెట్టి పలాసదండం పుల్లలను 360 వృత్తాలుగా ఎముకల వలె నిర్మించాలి. తల భాగంలో 40, మెడలో 10, ఎదపై 20, కడుపుకి 20, భుజాలు రెండింటికి 100, కట్టికి 20, తొడలకు 100, జంగములకు 30, లింగానికి 4, అండకోశాలకు 6, కాలివేళ్లకు 10 వృంతాలను అనగా కాడలను కేటాయించి కల్పిత ప్రేతపురుషుని అస్థిపంజరాన్ని నిర్మించాలి.
తరువాత దాని శిరోభాగంలో కొబ్బరికాయని, తాలు ప్రదేశంలో సొరకాయను, నోటిలో పంచరత్నాలను, జిహ్వభాగంపై అరటిపండును, ప్రేగుల వద్ద తామరకాడలను, ప్రాణభాగంలో ఇసుకని, కొవ్వు స్థానంలో మేదకమును, పేరుగల స్ఫటికమును, మూత్రస్థానములో గోమూత్రాన్ని, ధాతువులకు బదులుగా గంధకాన్ని, వీర్యస్థానంలో పాదరసమును, మలస్థానంలో ఇత్తడిని, సంపూర్ణ శరీరమంతటా మనశ్శిలని, సంధి భాగాలలో నువ్వు పిండిని, మాంసభాగంగా యువలపిండిని, తేనెను, ముత్యాల పొడిని, కేశరాశి స్థానంలో మర్రి ఊడలను, చర్మ భాగంలో మృగచర్మాన్ని, కర్ణ ప్రదేశాలలో తాళపత్రాలను, స్తన భాగాలలో గురువింద పండ్లను, ముక్కు ఉండే చోట కమలపత్రాలను, బొడ్డు చోట కమలపత్రాలను, అండకోశ స్థానంలో వంకాయలను, లింగస్థానంలో ముల్లంగిని అమర్చి నాభి కమలపత్రాలలో నేతిని పోయాలి. తరువాత కౌపీన స్థానంలో త్రపువుని, రెండు స్తనాల వద్ద ముక్తా ఫలాలని, తలపై కుంకుమ లేపనాన్ని, కర్పూరం, అగరు, ధూప, సుగంధిత పుష్పమాలలు అలంకరణాన్ని ఏర్పాటు చేయాలి. పరిధాన స్థానములో పట్టుసూత్రాన్ని, హృదయ భాగములో రజత పత్రాన్ని అమర్చాలి. యజమాని బుద్ధి, వృద్ధి అను సిద్ధులను సంకల్పించి భుజాలను అనగా ప్రేతాన్ని స్పృశించి దాని కన్నులలో ఒక్కొక్క గవ్వనుంచాలి. తర్వాత కనుకొలుకులలో సింధూరాన్నుంచి దాని పక్కనే తాంబూలాది వివిధ ఉపహారాలను అందంగా అమర్చాలి. ఈ ప్రకారంగా నానా వస్తువులచే నిర్మింపబడిన అలంకరింపబడిన ప్రేతానికి సర్వౌషధి జలప్రదానం చేసి శాస్త్రానుసారముగా పూజ చేయాలి. అది అగ్నిహోత్ర ప్రేతమై దానికి యథావిధి యజ్ఞపాత్రను కూడా ఇవ్వాలి. తరువాత శిరోమేశ్రీ పునంతు వరుణ అనే మంత్రాలతో యజమాని అభిమంత్రిత జలం ద్వారా శాలిగ్రామ శిలను కడిగి దానితోనే ప్రేతాన్ని పవిత్రీకరించాలి. తరువాత విష్ణు భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి ఒక పాలిచ్చే సుశీలి అయిన గోవును దానం చేయాలి. తిలలు, ఇనుము, బంగారం, పత్తి, ఉప్పు, సప్తధాన్యాలు, భూమి, గోవు ఈ దానాలు ఈ క్రమంలో ఒకదానిని మించి మరొకటి పుణ్యదాయకాలు.
యజమానికి గోదానం తర్వాత తిలదాన, పదదాన, మహాదానాలను కూడా చేయాలి. చివరగా సర్వాలంకార విభూషితమైన ఒక వైతరణీ ధేనువును కూడా దానం చేయాలి. ఈ సందర్భంలో ప్రేత ముక్తి కోసం దాని ఆత్మీయుడైన యజమాని విష్ణు భగవాని నిమిత్తమై ఒక శ్రాద్ధాన్ని పెట్టాలి. తరువాత మనసులో విష్ణుదేవుని ధ్యానిస్తూ ప్రేతమోక్షక కార్యాన్ని చేపట్టాలి. అంటే విష్ణురతి అనే మంత్రం చదువుతూ ప్రేతాన్ని దహనం చేసి 3 రోజుల పాటు సూతక దినాలను పాటించాలి. 10వ రోజు కర్మ, దాని ముందు పిండదానాలు, వార్షిక క్రియదానాలను పద్ధతి ప్రకారం చేస్తుండాలి. ఇది ప్రేతానికి ముక్తిని కలిగించే మానవ ప్రయత్నం. 40, 41 అధ్యాయమైన వృషోత్సర్గ సంక్షిప్త విధి ఇదివరకే విపులంగా చూడడం జరిగింది, గమనించగలరు. సశేషం.